అందరికీ నమస్కారం. నేను మీ వినోద్. నా అన్వేషణ కోసం పోలీసులు రంగంలోకి దిగారు. తన ఇన్స్టా ఐడి కావాలి అని ఇన్స్టాగ్రామ్కి కూడా నోటీసులు పంపించారు. తన నోటి దూల వలన, అహంకారం వలన తను మాట్లాడిన మాటలకు తీవ్ర పరిమాణాలు ఎదుర్కొంటున్నాడు. రోజు రోజుకి సబ్స్క్రైబర్లు కానీ లేదంటే ఇన్స్టా ఫాలోవర్లు కానీ తగ్గుతూ వస్తున్నారు. తనకు మంచి గుణపాఠం చెప్తున్నారు. తను ఎంత వేడుకున్నా, ఎంత ఏడ్చినా, ఎంత గోల పెట్టినా ఈ అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీతమ్మ వారి అభిమానులు కానీ, లేదు అంటే హిందూ సంఘాలు కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. దీనిపైన రీసెంట్గా బీజేపీ నేత అయినటువంటి కరాటే కళ్యాణి గారు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. దేశద్రోహి కింద కేసు పెట్టింది. అది ఇప్పుడు నిజమే అని పోలీసులు కూడా నిర్ధారణ చేసుకున్న తర్వాతే రంగంలోకి దిగుతున్నారు. నోరు మంచిదైతే ఊరు మంచిదంటారు. ఎందుకంటే మన నోరు ఎంత అదుపులో ఉంచుకుంటే అంతమంది స్నేహితులు ఉంటారు, అంత మంచి పేరు వస్తుంది. కానీ వీడు తన నోటి దురుసు వలన అనరాని మాటలు అంటూ మన ఇండియా గురించి కానీ, మన దేవి దేవతల గురించి కానీ చాలా తీవ్రమైన పదజాలంతో ద్వేషించాడు, దూషించాడు. ఇప్పటికీ వాని సబ్స్క్రైబర్లు కానీ అన్ఫాలో చేసిన వాళ్ళు కొన్ని లక్షలలో ఉన్నారు. ఇప్పటికైనా వాడు ఎప్పటికైనా మారతాడు అనుకుంటే అది మారడం లేదు. ఎందుకంటే అతను నేను తప్పు చేస్తే రక్తం కక్కుకొని చేస్తా, లేదంటే మీరు తప్పు చేస్తే మీరే రక్తం కక్కుకొని చేస్తారు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఇతను కొన్ని మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. ఇతని పైన చాలా వరకు అందరూ స్పందించారు. కొంతమంది ఇంకా ఇతని గురించి మాట్లాడడం లేదు, అంటే బయటికి రాలేదు. అయినప్పటికీ కూడా ఇతను నాకు తెలిసి ఇతని కోసం పోలీసులు కూడా రంగంలోకి దిగినట్టు మనకు సమాచారం వచ్చింది. ఇన్స్టాగ్రామ్కి నోటీసులు పంపించారు. మరి విదేశాల్లో ఎక్కడున్నా కూడా ఈ 2 రోజులలో దొరికిపోయే ఛాన్స్ ఉంది. ఇతని పైన కేసులు ఎక్కడ పడితే అక్కడ నమోదుగా అయ్యాయి. ఎందుకంటే ఇతను నాకు తెలిసి ఒక 10-15 కేసులు అయినాయి. హిందూ సంఘాలు కానీ, లేదు అంటే తనకు సంబంధించిన వాళ్ళు కానీ చాలా రకాలుగా చాలామంది చాలా రకాలుగా కేసులు పెట్టారు. అయినా కూడా వాడు ఇంకా మారతలేడు అంటే వాని ఉద్దేశం ఏంది అంటే, నా దగ్గర అన్నీ ఉన్నాయి, తగినంత డబ్బు ఉంది, సమయం ఉంది, నేను ఇది కాకపోతే ఇంకొకటైనా చేసుకుంటా అనే భ్రమలో బతుకుతున్నాడు. కానీ అదంతా పచ్చి అబద్ధం. ఎందుకు అంటే వాని నోటి దూల వలన ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి ఎదుర్కొంటాడు. ఇంకా ఏదన్నా బిజినెస్ చేయాలనుకున్నా కూడా వాడి నోటి దూల తగ్గించాలి, తగ్గించుకోవాలి. అలా అయితేనే వాడు సస్టైన్ అవుతాడు. లేదు అంటే వాడు పుట్టగతులు లేకుండా పోతాడు. వాణ్ణి తిట్టని వాడు లేడు ఈ తెలుగు రాష్ట్రాలలో. ఎందుకంటే అంత నీచమైన పదాలు వాడాడు సీతమ్మ తల్లి పైన కానీ, ద్రౌపది గారి పైన కానీ. అయినా కూడా వాడిని ఇంకా సపోర్ట్ చేస్తున్నారు మన వాళ్ళు. ఎందుకంటే వాడు పెట్టిన ఒక వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి లక్షలలో, మిలియన్లలో వెళ్తున్నాయి. అంటే దాని అర్థం మన వాళ్ళకు బుద్ధి లేదా, లేదు అంటే వాడిని క్షమించి వదిలేశారా? ఇది ఒకసారి ఆలోచించాల్సిన విషయమే. ఎందుకు అంటే వాడిని ఆల్రెడీ ఒకసారి క్షమించి వదిలేశాము, ఏదో మామూలుగా వాడు కొంచెం ఎదుగుతున్నాడులే, తెలిసి తెలియక మాట్లాడాడు అనే క్రమంలో మనం వదిలేశాము. కానీ ఇప్పుడు డైరెక్ట్ మన దేవి దేవతల పైకే వచ్చాడు. ఇప్పుడు వాడిని వదిలేయాలంటే మనసు రావడం లేదు. ఎందుకంటే వాడు అంత నీచమైన పదాలు వాడాడు. ఇంకొకటి, ఈ అంటే మతం పరంగా చూసుకుంటే కొన్ని కొన్ని ఛానల్స్ కానీ, లేదంటే కొంతమంది వ్యక్తులు కానీ అతను క్రిస్టియన్కి సంబంధించిన అతను అని చెప్తున్నారు. నిజంగానే అతను క్రిస్టియన్కి సంబంధించిన అతనే. ఎందుకంటే అతను ఈ జీసస్ని కానీ బైబిల్ని కానీ చాలా వరకు నమ్ముతాడు, బైబిల్ని చదువుతాడని మనకు సమాచారం అందింది. అయినా నువ్వు చేసిన ఈ జల్సాలు కానీ, లేకుంటే ఇన్ని రోజులు సుఖపడ్డది ఇప్పుడు మొత్తం బయటికి తీస్తారు. ఆల్రెడీ అదే ప్రాసెస్లో ఉన్నారు పోలీసులు. సో ఎట్టకేలకు అవినాష్ను అరెస్టు చేయడానికి రంగం అంతా సిద్ధమైంది. పోలీసులు కూడా ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు, అంటే ఇప్పటి వరకు ఏమేం అంటే అరెస్టు చేయడానికి ఏమేం కావాలో అన్నీ సిద్ధం చేసుకొని పెట్టారు. ఆల్రెడీ అతను ఎక్కడున్నాడో కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అతను ఎలాంటి వాడు అంటే వాళ్ళ ఊర్లో కొంతమంది సర్వే చేసినప్పుడు అతను ఎలాంటి వాడు, ఏ విధంగా ఉంటాడు అనేది కొంతమంది చెప్పారు. అతను చాలా చలక్తిగా ఉంటాడు, అంటే కొంచెం ఏది మాట్లాడాలన్నా ముక్కుసూటిగా మాట్లాడతాడు అని కొంతమంది అన్నారు. కొంతమంది ఏమో వానికి చాలా బలుపు ఎక్కువ, అంటే నోటి దురుసు వల్ల ఇప్పటికీ చాలామందిని చాలా రకాలుగా మాటలు మాట్లాడాడని కొంతమంది అన్నారు. ఏది ఏమైనా కూడా అతనికి ఉన్న నోటి దురద వలన అంటే ఇక్కడి వరకు తెచ్చుకున్నాడు. ఎందుకంటే ఒక ఛానల్ని గ్రోత్ కావాలి అంటే మనం ఎంత కష్టపడాలి దానికోసం అనేది చాలామందికి తెలుసుంటుంది. వీనికి అంతమంది సబ్స్క్రైబర్లను చూసిన తర్వాత, అంతమంది ఫాలోవర్లను చూసిన తర్వాత, అంత రెవెన్యూ చూసిన తర్వాత వానికి కొవ్వు పట్టకపోయి నన్నేం చేస్తారులే, ఏది మాట్లాడినా కరెక్టే అవుతుంది, ఏది మాట్లాడినా వింటున్నారు కదా అనే ఉద్దేశంతో వాడు ఇష్టం ఉన్న రీతిలో మాట్లాడాడు. ఎట్టకేలకు వానికి అరెస్టు వారెంట్ జారీ చేశారు, ఇండియాకి తీసుకురాబోతున్నారు. సో అతన్ని ఎంత తొందరగా ఇండియాకి తీసుకొచ్చి ఎంత తొందరగా అరెస్ట్ చేస్తే అంత బాగుంటుంది. వన్ ఛానల్ ఏదైతే నా అన్వేషణ కానీ, లేదు అంటే ప్రపంచ యాత్రికుడు, ఇవి రెండు ఛానల్ను బ్యాన్ చేయాలి, ఆ ఇన్స్టాగ్రామ్ను ఆపేయాలి. అలా అయితేనే వెనక్కి బుద్ధి వస్తుంది. ట్రావెలింగ్ విషయంలో మాట్లాడుకుంటే ట్రావెలింగ్ విషయంలో చాలామంది ఉన్నారు, చాలామంది ట్రావెలింగ్ చేసి ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడలేదు. అంటే ఇండియా గురించి తప్పుడుగా ఎప్పుడూ మాట్లాడలేదు. నా దేశం గొప్పది, నా దేశం అంటే నేను ఇండియాలో పుట్టాను కాబట్టి ఇన్ని దేశాలు తిరిగాను, లేకుంటే అది సాధ్యం కాదు అని చాలామంది అన్నవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీడికి మాత్రం ఇండియా పైన అంత ద్వేషం ఎందుకో అర్థం కావటం లేదు. లేకపోతే వీనికి ఉగ్రవాదులకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా? లేకుంటే వీనికి అంటే ఈ అన్వేష్ గారిని ఎవరన్నా ప్రేరేపించారా ఇలా మాట్లాడాలి అని, లేదు అంటే ఇలా ఇండియా పైన ద్వేషించాలి అని, లేదు అంటే కుల మతాల మధ్య చిచ్చు పెడదామని చూస్తున్నాడా? ఇది ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే వీడు తిరగని దేశం లేదు, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటాడు. కొన్ని కొన్ని అంటే మన పాకిస్తాన్ కానీ లేదంటే కొన్ని కొన్ని దేశాలకు వెళ్ళి కొంతమందితో కలిసి పనిచేసినాడు వీడు. సో అదే కోణంలో కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన దేశం పైన ఇప్పటికే చాలామంది కళ్ళు పడ్డాయి. మన దేశం ఎదుగుతున్నప్పుడు చూడలేకపోతున్న వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఎగేసి మరీ పంపిస్తారు. అలాంటి కోవాలోకే ఈ నా అవినాష్ గారు వెళ్ళాడా? ఇవి కూడా ఒక్కసారి ఆలోచించి చర్యలు తీసుకుంటే బాగుంటుంది వానిపైన. ఎటకేలకు వాని ఛానల్ని తీసేయాలి ఖచ్చితంగా, అది బ్యాన్ చేసేయాలి. ఇంకా ఎవరైనా అన్సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కానీ లేదంటే రిపోర్ట్ కొట్టని వాళ్ళు ఉంటే కొట్టండి. వాని ఛానల్ అసలు మొత్తానికే ఓపెన్ అవ్వకుండా చెయ్యాలి. అలా అయితేనే మనకి బుద్ధి వస్తుంది. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.